నిమ్మకాయలు చూసారా గాయస్ ఎలా పండిపోయాయో. చలో వీటిని అయితే పచ్చడి పెడదాం. ఫస్ట్ అయితే నిమ్మకాయలు కోసేసుకొని నీట్గా తుడిచేసుకొని కట్ చేసుకొని ఒక
ఫ్రెండ్స్, మొన్న నిమ్మకాయ ఊరేసిన నిమ్మకాయలు ఇవి నేను పచ్చడి పెడుతున్నాను. మళ్ళీ నిమ్మకాయ పచ్చడి ఒక ఊరేసినాక ఒక 4-5 డేస్ తర్వాత ఎట్లుంటుందండి. ఇలా ఇలా మంచి చక్కగా ఊరిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు అన్నీ ఇవి ఉత్తి ఎల్లిపాయలు, ఇది ఎల్లిపాయలు మిక్సీ పట్టిన ముద్ద, ఆవపొడి, ఇది మెంతి పొడి, కారం, ఆయిల్. నూనె మరగబెట్టి పోస్తే పచ్చడి కొంచెం నలుపు వస్తుంది, అందుకోసమని పచ్చి నూనె పోస్తాను. పచ్చి నూనె పోస్తే ఇక 1 ఇయర్ వరకు అట్లనే మంచి కలరు తగ్గకుండా మంచిగా చక్కగా ఉంటుంది పచ్చడి. నిమ్మకాయ పచ్చడి ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఉప్పును మెంతి పొడి వేసుకొని ఊరబెట్టుకుంటే అది మామూలుగా మనం పప్పులోకి ఉప్మాలోకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లయితే పచ్చడిలా పెట్టుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉన్నది, బాగుంది. ఒకసారి దీన్ని క్లోజ్ అప్ పెట్టు.